Hi hello welcome to Maguva channel. స్వతంత్ర ఉద్యమంలో ప్రముఖ పాత్ర పోషించిన annapurnadevi British రాజ్యంలో వారి అరాచకాలకు వ్యతిరేకంగా మహాత్మా గాంధీ ఇచ్చిన సందేశాలకు ప్రభావితమై ఎన్నో స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారు. వ్యక్తిగతంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ బ్రిటిష్ పాలకులకు దేశం నుంచి వెళ్ళగొట్టాలని గట్టి నిర్ణయంతో ముందుకు సాగారు. అలాంటి వారిలో మాగంటి annapurnadevi ఒకరు. ఆర్థిక ఇబ్బందుల నేపథ్యంలో డబ్బుల కోసం రచయితగా మారిన ఈమె గాంధీ సందేశాలతో ప్రభావితమై స్వతంత్ర ఉద్యమ పోరాటంలో ప్రముఖ పాత్ర పోషించింది. వీరవనితగా చరిత్రలో నిలిచింది. అంతేకాదు, గాంధీజీ పిలుపునిచ్చిన విదేశీ వస్తు బహిష్కరణలో భాగంగా తాను కొనుగోలు చేసిన చీరలన్నీ సైతం తగలబెట్టింది. ఈ విధంగా స్వతంత్ర ఉద్యమ పోరాటంలో భాగంగా ఈమె చేసిన సాహసాలను గాంధీజీ మెచ్చుకొని ఆమెను కొనియాడారు. ఈమె పంతొమ్మిది వందల్లో ఒక మధ్యతరగతి కుటుంబంలో కలగర రామస్వామి, పిచ్చమ్మ దంపతులకు annapurnadevi జన్మించింది. బాల్యం నుంచే ఎంతో చురుగ్గా ఉండేది ఈమె. అప్పుడే తన ప్రతిభను కనబరిచింది. మొదట్లో ఆమె ఇంటి వద్దనే చదువుకున్నది. అనంతరం గుంటూరు మిషన్ స్కూల్లో, తరువాత కోల్కతాలో బ్రహ్మ సమాజ బాలికల పాఠశాలలో చదివింది. కోల్కతాలో శ్రీమతి శకుంతలాదేవి, రామచంద్ర సర్కార్ వంటి విద్యావేత్తలు ఆమె చదువు, జీవితం రూపుదిద్దుకోవడంలో సహాయపడ్డారు. ఆమె క్రమశిక్షణ జీవనం అందరికీ ఆశ్చర్యపరిచేది. పాఠశాల విద్యలతో పాటు బెంగాలీ భాషలో మంచి ప్రావీణ్యం సంపాదించుకుంది. బెంగాలీ నుండి తెలుగులోకి పెక్కు అనువాదాలు చేసింది. ఐదేళ్ల చదువు తర్వాత ఏలూరుకు తిరిగి వచ్చిన అనంతరం మద్రాసు విశ్వవిద్యాలయం మెట్రికులేషన్ పరీక్షకు కూర్చుంది. తన చదువుకు అవసరమైన ధనం సంపాదించుకోవడం కోసం పంతొమ్మిది వందల పదిహేడులో సీతారామ అనే పుస్తకాన్ని ప్రచురించింది. ఇందులోనే ఆమె ఆరోగ్యం దెబ్బతింది. ఒక సంవత్సరం పాటు వైద్యం నిమిత్తం పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో మదనపల్లె వెళ్ళింది. పంతొమ్మిది వందల ఇరవైలో ఆమె వివాహం మాగంటి బాపినీడుతో జరిగింది. వివాహం తరువాత బాపినీడు ఉన్నత చదువులకు అమెరికా వెళ్ళాడు. అతనితో పాటు అన్నపూర్ణ కూడా వెళ్లాల్సి ఉండేది. కానీ కుదరలేదు. భర్త అమెరికాకు వెళ్ళిపోయిన తరువాత భారతదేశంలో ఉన్న అన్నపూర్ణాదేవి ఆనాడు మహాత్మా గాంధీ ఇచ్చిన సందేశాలకు ప్రభావితమైంది. అయితే ఆ వెంటనే భారత స్వతంత్ర పోరాటం పనుల్లో కొనసాగింది. అప్పటికే ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నప్పటికీ పన్నెండు వందల రూపాయల ఖరీదైన చీరలన్నీ అమెరికా ప్రయాణం కోసం కొనుక్కుంది అన్నపూర్ణాదేవి. గాంధీజీ ఇచ్చిన పిలుపుతో వాటిని తగలబెట్టేసింది. అంతేకాదు, విదేశీ వస్తు బహిష్కరణ బలోపేతం చేసేందుకు ఏలూరులో మోహన్ దాస్ ఖద్దర్ పరిశ్రమ స్థాపించింది. స్వతంత్రంపై ప్రజలకు చైతన్యం కల్పించేందుకు ఆంధ్రప్రదేశ్ దేశమంతటా పర్యటించింది. పంతొమ్మిది వందల ఇరవై మూడులో ఆమె భర్త బాపినీడు అమెరికా నుంచి భారత్కి తిరిగి వచ్చాడు. బొంబాయిలో అతడు దిగిన వెంటనే అన్నపూర్ణ తనతో తెచ్చిన ఖద్దరు బట్టలు అతనికిచ్చి అతని సూటులన్నీ సముద్రంలో పారవేసింది. అప్పుడు బాపినీడు భార్య మాటలు కాదనకుండా వెంటనే వాటిని సముద్రంలో పారవేశాడు. అంతేకాదు, ఆమె భర్త కూడా స్వతంత్ర పోరాటంలో పాల్గొనేలా ప్రేరేపించింది. అప్పుడు తన భర్తతో కలిసి స్వతంత్రంపై చైతన్యం కల్పించేందుకు మళ్ళీ అనేక ప్రాంతాలు పర్యటించింది. ఎన్నో సభల్లో ప్రసంగించింది. తన కార్యదీక్ష సప్తవర్ణాల ద్వారా అందరి మన్ననలు పొందింది. స్వతంత్ర ఉద్యమంలో ఆమె పోషించిన పాత్రకు ఆశ్చర్యపోయాడు గాంధీజీ. ఆమెను ప్రశంసలతో ముంచెత్తారు. అయితే పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో ఆమె ఆరోగ్యం మళ్ళీ క్షీణించసాగింది. చికిత్స నిమిత్తం భర్తతో కలిసి అనేక ఆరోగ్య కేంద్రాలకు వెళ్ళింది. ఆ సమయంలోనే రామకృష్ణ పరమహంస బోధనలు తెలుగులోకి అనువదించింది. భారతదేశం భవిష్యత్తులో మహిళల పరిస్థితి గురించి నారి అనే పుస్తకం రాసింది. పంతొమ్మిది వందల ఇరవై ఏడు నవంబర్ తొమ్మిదిన ఆమె మరణించింది. చూశారు కదండి, ఇలాంటి ఇన్స్పిరేషన్ మగవాళ్ళ గురించి తెలుసుకోవాలి అంటే Maguva ఛానల్ని చూస్తూనే ఉండండి.